ప్రసాద్, నేను సంతకవిటి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ అండి. మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ సీజన్లో రెండు కారణాల వల్ల ఎక్కువగా వ్యాధులు వస్తాయి. ఒకటి ఏంటంటే వాటర్ బార్న్ ఇన్ఫెక్షన్స్ అంటారు, అంటే నీరు వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే డయేరియా అనేది. ఇంకొకటి ఏంటంటే ఈ టైఫాయిడ్ ఫీవర్ అనేది. ఈ రెండు కూడా ఏంటంటే మనకి వాటర్ కంటామినేట్ అయినా సరే, అంటే నీరు ఏదైనా కలుషితమైనా సరే, లేకపోతే మరియు ఆహారం కలుషితమైన ఈ రెండు రకాల వ్యాధులు ఎక్కువగా వస్తాయి. అందుకే ఏంటంటే ప్రతి ఒక్కరికి మేము ఎక్కువగా చెప్పేది ఏంటంటే తాగే నీరులో ఖచ్చితంగా వేడి నీళ్ళు, బాగా మరగబెట్టిన నీళ్ళు, కాచి వడపోసిన నీళ్ళు ఖచ్చితంగా తాగమని చెప్తున్నాం. దానివల్ల ఏంటంటే ఆ ఒక్క చిన్న పని చేయడం వల్ల మనకి ఖచ్చితంగా ఈ టైఫాయిడ్ కానీ లేకపోతే ఈ డయేరియా కానీ ఆ డిసీజ్ని ఖచ్చితంగా ఆపగలమండి. తర్వాత ఇంకో మిగతా కారణాలు వచ్చే డిసీజ్ ఏంటంటే వెక్టార్ బోర్న్ ఇన్ఫెక్షన్స్, అంటే కీటకాల వల్ల వచ్చే వ్యాధులు. దాంట్లో ముఖ్యంగా మనకి దోమల వల్ల వచ్చేది మలేరియా మరియు డెంగ్యూ వ్యాధులు. ఈ మలేరియా ఒకటి, డెంగ్యూ ఒకటి, ఈ రెండు దోమలు కూడా ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న మంచినీటిలో పెరుగుతాయి. అంటే మనం వర్షాలు పడిన తర్వాత మన చుట్టుపక్కల ఇంట్లో ఉన్న రోళ్ళు కానీ, లేకపోతే మన ఫ్రిడ్జ్ వెనకాతల ఉన్న మంచినీరు కానీ, లేకపోతే మన ఇంటి చుట్టు చుట్టుపక్కల ఉన్న టైర్లలో వాటర్ కానీ, అక్కడ ఈ దోమలు గుడ్లు పెట్టి ఆ దోమలని అక్కడ చాలా సంఖ్య పెరిగిపోయి వాటి నుంచి మనకి ఈ దో ఈ డెంగ్యూ కానీ మలేరియా కానీ ఈ వ్యాధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండకుండా చూసుకునేందుకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఈ రెండు వ్యాధులు కూడా మనం ఆపవచ్చు. తరువాత ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ సీజన్లో ముఖ్యంగా పాటించవలసినవి ఏంటంటే ఆకుకూరలు ఎక్కువగా తినాలి. తర్వాత నీసు కానీ నూనె పదార్థాలతో చేసిన ఎక్కువ కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే చాలా హెల్తీగా ఉంటారు. జంక్ ఫుడ్ కాకుండా పళ్ళు తినడం కానీ ఆకుకూరలు ఎక్కువగా తినడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారండి. Thank you.